రజినీకాంత్ 173వ సినిమాకు సుందర్సి దర్శకుడిగా తప్పుకోవడంతో కొత్త దర్శకుడి కోసం వేట మొదలైంది. Thalaivar 173 కోసం Venkat Prabhu లేదా హెచ్. వినోద్లలో ఒకరిని ఎంపిక చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. సినిమా మాత్రం ఖచ్చితంగా ఉంటుందని సమాచారం. రజినీకాంత్ 173వ సినిమాను Kamal Haasan నిర్మిస్తుండగా సుందర్సి దర్శకత్వం వహిస్తారని ప్రకటించారు. కానీ ఆయన ఈ ప్రాజెక్ట్ నుంచి ఆయన తప్పుకోవడంతో సినిమా ఆగిపోయిందా లేక వేరే దర్శకుడితో వస్తుందా అనే ప్రశ్న మొదలైంది. సుందర్సి తప్పుకోవడంతో Thalaivar 173 సినిమా ఆగిపోయిందని వార్తలు వచ్చాయి. కానీ అది నిజం కాదట. సుందర్సి వెళ్లిపోయినా సినిమా ఖచ్చితంగా ఉంటుందట. ఇప్పుడు ఈ సినిమాకి దర్శకుడు ఎవరనేది ఆసక్తిగా మారింది. రజినీకాంత్ ఈ మధ్య విజయ్ సినిమా దర్శకులతో పనిచేస్తున్నారు. ఇప్పుడు Thalaivar 173 కోసం Venkat Prabhu లేదా హెచ్. వినోద్లలో ఒకరిని ఎంచుకునే అవకాశం ఉంది. వీరిద్దరూ రజనీని హ్యాండిల్ చేయగల సమర్థులే. Venkat Prabhu అజిత్, విజయ్లతో సినిమాలు చేశారు. రజనీకి అవకాశం వస్తే తనదైన శైలిలో మాస్, క్లాస్ సినిమా తీయగలరు. ప్రస్తుతం Sivakarthikeyan సినిమాతో బిజీగా ఉన్నా రజనీ పిలిస్తే కాదనరు. హెచ్. వినోద్ అజిత్తో 3 సినిమాలు తీశారు. ఇప్పుడు విజయ్తో జననాయగన్ చేస్తున్నారు. రజనీతో వినోద్ కలిస్తే అది కంటెంట్ ప్లస్ మాస్ సినిమా అవుతుంది. సుందర్సి వదిలిన అవకాశాన్ని ఎవరు అందుకుంటారో చూడాలి. మొత్తం మీద సుందర్సి నిష్క్రమించిన రజినీకాంత్ 173వ సినిమా ఆగదని స్పష్టమైంది. Venkat Prabhu లేదా హెచ్. వినోద్లలో ఎవరు రజనీకి దర్శకత్వం వహించే అవకాశం దక్కించుకుంటారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.